ఓకే, నాకు కలుపాకలతో చాలా స- సంబంధం ఉంది. అనేక సార్లు వచ్చాను. అక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసింది కూడా నేనే. మీరు ఏదైతే కమ్యూనిటీ హాల్, అంగన్వాడీ ఆడుతా అన్నారో, ఓకే, నాకు కలుపాకలతో చాలా స- సంబంధం ఉంది. అనేక సార్లు వచ్చాను. అక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసింది కూడా నేనే. మీరు ఏదైతే కమ్యూనిటీ హాల్, అంగన్వాడీ ఆడుతా అన్నారో, ఓకే, నాకు కలుపాకలతో చాలా స- సంబంధం ఉంది. అనేక సార్లు వచ్చాను. అక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసింది కూడా నేనే. మీరు ఏదైతే కమ్యూనిటీ హాల్, అంగన్వాడీ ఆడుతా అన్నారో, ఓకే, నాకు కలుపాకలతో చాలా స- సంబంధం ఉంది. అనేక సార్లు వచ్చాను. అక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసింది కూడా నేనే. మీరు ఏదైతే కమ్యూనిటీ హాల్, అంగన్వాడీ ఆడుతా అన్నారో.